అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే మన గోవిందమ్మ గారు. గోవిందమ్మ గారు గత 4 సంవత్సరాల నుండి మన ఆశ్రమంలో ఉన్నారు. చాలా సంతోషంగా మనకు అనుగుణంగా మంచిగా ఉన్నారనమాట. మంచి పేరు పెట్టుకున్నారు గోవిందమ్మ గారు. ఈరోజు గోవిందమ్మ గారి గురించి వీడియో ఏమంటే, తను వాళ్ళ కూతురండి, భాగ్య గారు. తను బెంగళూరు నుండి వచ్చారు. తన గురించి చెప్పాలంటే తనే ఆశ్రమంలో ఉండే స్టేజ్ చెప్పాలంటే తనే వచ్చి ఆశ్రమంలో జాయిన్ కావచ్చు, ఆ స్టేజ్లో ఉన్నారు. తన గురించి మనం బ్యాడ్గా మాట్లాడకూడదు, ఎందుకంటే తన గురించి నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. అంటే వాళ్ళ గురించి గొప్పగా మాట్లాడతాను, వాళ్ళు ఏమన్నా మీకు లిప్ ఇచ్చిరామా అనుకోవచ్చు. <laughs> ఏమన్నారా, ఏమన్నా ఇచ్చినారా? మంచోళ్ళంటే మంచోళ్ళని చెప్తాను, చెడ్డోళ్ళంటే చెడ్డోళ్ళని చెప్తానండి. మీకు అది తెలుసు బాగా. నలుగురు పిల్లల్లో ఒకరు కొడుకు అనమాట, బాబు అని తన పేరు. చాలా మంచి వ్యక్తి. కాకపోతే తనకి హెల్త్ పరంగా చాలా ఇబ్బంది, క్యాన్సర్ తనకి. ఆల్రెడీ అది వచ్చి కొంచెం తగ్గింది బాగా, అప్పుడే వీడియో కూడా పెట్టాను. కాకపోతే ఇప్పుడు ఏమంటే ఇంకా సీరియస్ అయిపోయింది అనమాట. రెండోసారి కూడా క్యాన్సర్ వచ్చేసింది, గొంతుకి నాలుకే వచ్చేసింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆ విషయాలు మీకు తెలియజేస్తాను. కాబట్టి ఇప్పుడు తనని పంపించక తప్పదు, ఖచ్చితంగా పంపించాలా. తీసుకెళ్తున్నారు తను. వాళ్ళ కొడుకు మాట్లాడాలంటున్నారు కాబట్టి వాళ్ళ కొడుకు కూడా ఫోన్ చేసి నాతో మాట్లాడినారు కాబట్టి తనని తీసుకెళ్తున్నారు. ఈ విషయం మీకు తెలియజేయాలి. మళ్ళీ మీరందరూ కూడా గోవిందమ్మ గారు ఎక్కడ, గోవిందమ్మ గారు ఎక్కడ పనని. గోవిందమ్మకి చాలా మంది అభిమానులు ఉన్నారు, గోవిందమ్మని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి మీ అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి తెలియజేస్తున్నాను. ఏం గోవిందమ్మ, సంతోషంగా పోయేసిరా. నీ కూతురే కదా తోడుకోపోతాను ఇదే?
ముగ్గురు
నీ కూతురేనా ఇంటికి అమ్మా?
అవునా?
నీ కూతురే కదా, నీ కూతురుతోనే పంపిస్తాను నేను, ఎవరితో పంపించలేదు. నాకు నీకన్నా ఏమైనా సంబంధం లేదు, నీ కూతురు కదా.
ఎందుకు లేదమ్మా, ఎన్ని సంబంధాలు ఉండి మీ దగ్గరకు నేను వచ్చాను. నాకు సర్వము మీరే కదా తల్లి.
అవునా మంజు?
ఆ?
ముగ్గురు కూతుర్లు ఒక కొడుకా?
అవునమ్మా, ఇద్దరు కొడుకులు, ఒక కొడుకు లేదా? ఓ, ఇంకా ఒక కొడుకున్నాడు. ఆ విషయం నాకు తెలియదు ఇంతవరకు. 5 మంది పిల్లలు.
గోవిందమ్మ గారు వెళ్ళిపోతుంటే నాకు ఎందుకు అంత బాధ అనిపించిందంటే, కొన్ని కారణాల వల్ల నా కన్నతల్లి కొన్ని సంవత్సరాలు నాకు దూరంగా ఉన్నారు. అప్పుడు గోవిందమ్మ గారిలో నా కన్నతల్లిని చూసుకున్నాను. ఇప్పుడు నా కన్నతల్లి నాకు దగ్గర అయింది. కాకపోతే గోవిందమ్మ గారు దూరం వెళ్ళిపోతున్నారు. అది కొంచెం బాధ అనిపించింది అంతే. మా అమ్మగారు ఇక్కడికి వచ్చినప్పటి నుండి కూడా చాలా క్లోజ్గా అమ్మతో గోవిందమ్మ గారు, మీకు తెలుసు కదా, అక్కులమ్మ గోవిందమ్మ వీళ్ళు కూడా అమ్మ దగ్గరికి వెళ్ళాలనే దాంట్లో గొడవ కూడా పడ్డారు అన్నట్లుగా. చూడండి, అమ్మను గోవిందమ్మ చూసే కూడా కొంచెం పోలికలు కూడా ఒకేలాగా ఉంటారు. వాళ్ళిద్దరూ చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. గోవిందమ్మ గారు పిల్లల దగ్గరికి వెళ్తున్నారని సంతోషపడాలనో, లేకపోతే మన ఆశ్రమం వదిలి వెళ్ళిపోతున్నారని బాధపడాలనో. ఇంకో మెయిన్ విషయం ఏమంటే, గోవిందమ్మ గారి కొడుక్కి క్యాన్సర్ అని చెప్పాను కదండి. నేలకి క్యాన్సర్ వచ్చింది. నేలకి మొత్తం తీసేయాలంట. నేలకి తీసేసిన తర్వాత నోటి మాటలు రావంట. అది తెలుసుకుంటేనే చాలా బాధగా అనిపిస్తుంది. దానికనే ఒకసారి అమ్మని చూడాలమ్మా, అమ్మతో మాట్లాడాలమ్మా అంటే తనని పంపిస్తున్నానండి. గోవిందమ్మ గారు, గోవిందమ్మ గారి కొడుకు ఇద్దరు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మీరు మేము కోరుకుందామండి భగవంతుని. అంతకుమించి మనం చేసేదేమీ లేదు. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.